హాయ్ ఫ్రెండ్స్ అందరికి, ఈ రోజు నానైతే రవ్వ లడ్లు nuvvula laddu అయితే చేస్తాను. ఏంటికంటే మొన్న మామైతే చేసుకునేటం nuvvula laddu. అవి చేసుకునే దానికి మా పెద్ద ఆడపడుచు ఫోన్ చేసి మీకోటేనా లడ్లు, మాకేం లేదని అడుగుతుంది. దానికనే ఈ రోజు వాళ్ళ కోసం అయితే rava laddu nuvvula laddu అయితే చేస్తాను. వాళ్ళు మా ఆడపడుచులు ఇద్దరే ఉండేది, పెద్ద ఆడపడుచు చిన్న ఆడపడుచు. అందుకనే వాళ్ళకి తలాకు సగం సగం అని ఈ రోజు అయితే చేస్తాను. వాళ్ళు మొన్నటి నుంచి ఒకటే అడుగుతున్నారు. అందులో వచ్చి మా ఊర్లో నిన్న సాయంత్రం నుంచి ఒకటే వాన అయితే పడుతుంది. ఈ రోజు పనికి ఎక్కడ వాలేదు, దానికని ఇంక చేసి పంపిద్దాం, పాపం అడుగుతారు కదా అని ఈ రోజు వాళ్ళ కోసం అయితే. వాళ్ళేం చేసుకోక కాదు, వాళ్ళకి రావని కూడా కాదు, వాళ్ళకి కూడా వస్తాయి, అన్ని వస్తాయి. కానీ కొంచెం వాళ్ళకి పని ఎక్కువ, వరనాట ఇంకా నాట్లేసేది చేనులో పని ఎక్కువ. వాళ్ళు ఇంకోటే పనికి డైలీ పోతారు, ఒక్క రోజు ఇంటికల్లేనంట. దానికని ఇంకా నానైతే ఎక్కడ పోలేదు కదా ఈ రోజు అని వాళ్ళ కోసం అయితే చేస్తాను. అందులో వచ్చి మా కోడళ్ళు కూడా, అంటే మా ఆడపడుచులు కూతుర్లు ఇద్దరు ఉన్నారు, వాళ్ళు కూడా ఒకటే ఫోన్ చేసి అత్త మాకు లడ్డు అని అడుగుతున్నారు. ఈ రోజు అయితే ఎట్టాను కానీ చేసుకాసి మా ఇంట్లో ఇచ్చి పంపిద్దామని నేనైతే ఒక 2 కేజీలు నూగు తెచ్చుకునేనా, 1 కేజీ నువ్వులు తెచ్చుకునేనా. ఇప్పుడైతే ఎట్లా చేస్తానో మీరే చూడండి. వీడియో అయితే బాగుంటది, లాస్ట్ వరకు అయితే చూడండి. ఈ వీడియో చూసే ముందు చిన్న లైక్ అయితే కొట్టండి.
ఫస్ట్
అయితే nuvvula laddu అయితే చేస్తాను. ముందు మనం ఫస్ట్ నువ్వులను అయితే వేపుకోవాలా. పెన్ను మీద బాగా ఎర్రగేంత వరకు అయితే వేపుకోవాలి వాటిని. పెంచి అయితే కొద్దిగా హీట్ ఎక్కిన తర్వాత వేసుకోవాలా. ఈ నువ్వులు వేపుకునేటప్పుడు అయితే కొంచెం చెరుక్కోవాలా. ఇది కనపడుస్తున్నాయి కదా మీకు, అన్ని ఫుల్లులే ఉన్నాయి, అన్ని ఫుల్లులే ఉన్నాయి. కొద్దిగా చెరుక్కుంటే నీట్ గా వస్తాయి మనకి. చెరుక్కుంటే తాళ్ళు ఉండేటివి కానీ ఇవి నువ్వులు అనేవి తాళ్ళు ఉంటాయి కదా, ఆ తాళ్ళు గింజలు కానీ అది పుల్లులు కానీ నీట్ గా ఇస్తాయి మనకైతే. వేడి చూస్తుంటారు కదా ఎంత సత్త అయితే వచ్చేది, అంతా ఆకు పుల్లులు ఎండిపోయినవి అంతవి. చెరుక్కున్నాం కదా, ఇప్పుడైతే వేపుకుందాము. మనం కొద్దిగా వేపుకుంటే చాలు ఇవి.
ఎక్కువ వేగితే కూడా ఇవి నువ్వులు అనేది పగులుతాయి, చిట్లుతాయి కూడా. మనం వేగేంత వరకు అయితే ఇట్లా కలుపుతూనే ఉండాలి వీటిని. మనం కొన్ని కొన్ని తీస్తే మాడిపోతాయి, అందుకనే తీసి చాట్లకైతే వస్తాను. ఇక్కడ చూస్తున్నారు కదా కిందవి ఇవి ఇట్లా ఎక్కువసేపు పెట్టుకుంటే ఇట్లా మాడిపోతాయి. లడ్లు కూడా సేదు ఉంటాయి మనకైతే. కొన్ని అయితే వేసినప్పుడు కొంచెం ఎక్కువ వేసిన దానికి మాడిపోయావు కదా, దానికన్నా కొంచెం తక్కువ వేసి వేస్తాను. పెంచు ఎక్కువసేపు పెట్టి మనం కాగించుకుంటాం కాబట్టి పెంచుని, దానికన్నా తొందరగా ఇవి వేగుతాయి. ఇప్పుడైతే నువ్వుల్ని రోట్లోకి వేసుకుని అయితే బాగా మెత్తగేంత వరకు అయితే దంచుకుందాము. చిన్న చినుకులు అయితే పడతాయి పొద్దుటి నుంచి. ఎక్కువ ఉన్నాయి కాబట్టి కొన్ని కొన్ని వేసుకొని దంచుకోవాలా. మరి ఎక్కువ వేసుకుంటే కూడా మెత్తగా కావు, మనకు కొన్ని కొన్ని అయితేనే బాగా మెత్తగా. నాకైతే సంగం టైం పట్టుకుంటది అవన్నీ అయిపోయి తలకలే. మనం ఇట్లా దంచుకున్నప్పుడల్లా ఇటు అయితే చిట్లుతాయి ఇట్లా నూలు. వాటిని ఇట్లా లోపలికి అనుకొని అనుకంటే దంపుకున్న వాటిని. ఇంతసేపు మనకి కొద్దిగా మెత్తగా అవి. ఇంకా మనం రోట్లో దంచుకొని తినాలంటే ఖచ్చితంగా ఎంతైనా టైం పట్టుకుని ఎంతైనా చేయలేని రోట్లోనే దంచుకోవాలా. నాకైతే అలవాటు, ఎప్పుడన్నా కానీ ఇట్లా చేసుకోవాలనుకుంటే రోట్లో దంచుకునే చేసుకుంటాను. ఇప్పుడైతే మనకి నువ్వుల పిండి అయితే మెత్తగా ఇదే. మనం దంచుకున్నప్పుడు రోలుకి అయితే కరుసుకుని ఉంటుంది కాబట్టి ఒక గంట తీసుకొని అయితే ఇట్లా తీసుకోవాలి దాన్ని. ఇప్పుడైతే తీసుకుందాం ఒక గిన్నెలోకి.
చూడండి ఎంత మెత్తగా నువ్వుల పిండి అయితే. నువ్వులు మొత్తం దంచుకున్నాకైతే బెల్లం వేసుకొని కలుపుకోవాలి దీంట్లోకి. అప్పుడు బెల్లం వేసినప్పుడు కానీ కొద్దిగా దంచుకుంటే బెల్లం మెత్తగా అవుతుంది. ఇప్పుడు రెండోసారి ఇట్లా తక్కువ తక్కువ వేసుకొని దంచుకోవాలంటే ఎంత టైం పట్టుకుంటుంది మనకైతే. కానీ మనకు మెత్తగా కావాలంటే ఇంట్లో బాగా అనమాట. తక్కువ తక్కువ వేసుకొని దంచుకునేది తొందరగా మెత్తగా అవుతుంది. ఇట్లా ఫస్ట్ దంచినప్పుడు నువ్వులు అనేది గడ్డకైతే చిట్లుతాయి సైడ్కి, కొద్దిగా మెత్తగా అయితే ఇంక చిట్లవు. మనకైతే నూలు దంచుకునేది అయితే అయిపోయేదే. ఇంక ఇది ఒక్కటే లాస్ట్ అనమాట. ఇప్పటికే నన్ను నాలుగోసారి చూడండి ఎంతసేపు అయినా దంచి బట్టి కొద్దిగా అయితే తీసుకుందాం. ఇది రోలు కరుసుకునేది. ఇట్లా తీసుకుంటే అడుగు నుండేటివి మెత్తగా లేకున్నా కూడా మనం మరి దంచుకుంటాం కాబట్టి మెత్తగా అవుతాయి అవి. ఇది ఒకసారి దంచుకొని తీసుకుందాం. ఇంకా ఇప్పుడైతే తీసుకుందాం. ఇంకా మెత్తగా నువ్వుల పిండి కూడా చూడండి గిన్నెలో కనపడొస్తాయి కదా, అది ఎంత అయితే ఇప్పుడు రోట్లో దంచినది. ఇప్పుడైతే బెల్లం రోట్లో వేసి దంచుకున్నాము. రెండు ఉంట్లుగానే వేస్తున్నానైతే. దీంట్లో మెత్తగా దంచుకొని నువ్వుల పిండి లెక్క అయితే కలుపుకోవాలా. బెల్లం అయితే మొత్తం వేసి దంచేనే. ఇది పైన పెట్టింది కాబట్టి ఉంటే దంచే కొద్ది ఇది పక్క సైడ్కి అయితే వస్తుంది. ఇప్పుడు చేసుకుని నల్లా రోట్లోనైతే కరుసుకుని ఉంటది. మనమైతే దీన్ని తీసుకోవాలి. ఇప్పుడు బెల్లం అయితే మెత్తగా బెల్లం తీసుకొని ఇప్పుడు నువ్వుల పిండి లేకైతే వేసుకోవాలా.
మొత్తం ఇప్పుడైతే వేసుకోవాలా. చూడండి, బెల్లం రోట్లోనే కరుసుకునేది ఇది. ఈ బెల్లం చిన్న చిన్న ఉంట్లు అయితే ఉండదు కదా, దీన్ని బెల్లము నూలుపిండి రెండు కలిపిన తర్వాత మరి ఇంకోసారి రోట్లోనే వేసి బాగా కొద్దిగా దంచుకోవాలా. ఏంటంటే మనం బెల్లము నూలుపిండి రెండు కలిపి దంచుకుంటే లడ్లు కట్టుకునేకైతే బాగా వస్తాయి. ఇప్పుడు బెల్లం అయితే వేసుకున్నాం కదా, బాగా కలుపుకున్నల్లా. బెల్లం మాత్రం బాగా సరిపోతుంది, ఇంకా లడ్లు కూడా తీయగా ఉంటాయి. ఇప్పుడైతే రోట్లోకి వేసుకొని కొద్ది కొద్దిగా దంచుకుందాము. ఈ బెల్లం ఉంట్లు ఉన్నాయి కదా, ఇది మెత్తగా అయికేసి రెండు బాగా కలుస్తాయి అనమాట, నూలు పిండి బెల్లం. ఇప్పుడైతే కొంచెం ఎక్కువ వేసుకొని దంచుకోవచ్చు, ఎందుకంటే రెండు బాగా మెత్తగా కాబట్టి. ఇప్పుడైతే దంచుతాను. లావుంట్లు కానీ మెత్తగా అవుతాయి ఇంకా బెల్లం ఉంట్లు. ఇప్పుడైతే బెల్లము నూలు పిండి అయితే మెత్తగా ఇవే. ఇప్పుడైతే తీసుకుందాం. ఇంకా కరుసుకునేది ఇదైతే బెల్లం వేసాం కాబట్టి ఆ బంకి ఇంగింత ఎక్కువ కరుసుకుంటది. మనం గెంటితో తీసుకున్నా కూడా రాదు ఇది, అంత గట్టిగా కరుసుకునేది. ఇప్పుడు తీసుకుందాము, ఒక గిన్నెలోకి అయితే వేస్తాం. రోల్ అయితే పెద్దగా లేని దానికి చిన్నగా ఉండదు కదా, దానికని బెల్లం కొంచెం ఎడన్నా ఒకటి అయితే మెత్తగా లేదు. ఇక్కడ కనపడొస్తున్నాయి కదా, మెత్తగా అయిన కాడ మెత్తగా ఎడన్నా లేని కాడ ఇంకా అట్టే ఉండే ఉంటుంటాయి. అయితే లడ్లు అయితే బాగా కట్నీకి అయితే వస్తాయి. ఇది చూస్తున్నారు కదా, మనం లావు కావాలనుకుంటే లావు చేసుకోవచ్చు, చిన్నగా కావాలనుకుంటే చిన్నగా చేసుకోవచ్చు. మనం చిన్నగా అయితే పిల్లలు తిని కూడా బాగా వస్తాయి ఇవి. ఎంతైనా బెల్లం కొంచెం ఎక్కువ వేసుకుంటే బంకకి అందులో వచ్చి తీపి ఎక్కువ కూడా ఉంటాయి. ఇట్లా లడ్లు కట్టనీకి బాగా వస్తాయి. ఒక 5 లడ్లు అయితే చేసాను నేను. ఇంత పిండి ఉండదు కదా, కొంచెం టైం ఎక్కువ పట్టుకుంటది ఇది ఇంత అయిపోవాలంటే. మా పెద్ద ఆడపడుచు పెళ్ళయి 13 సంవత్సరాలు అవుతుంది, మా పెళ్ళయి 10 సంవత్సరాలు అవుతుంది. మా పెండ్లి కంటే ముందు 3 సంవత్సరాల ముందు అనమాట. మా పెళ్లి అంటే మా పెళ్ళి అయిన తర్వాత వాళ్ళ పెళ్లి ముందు 3 సంవత్సరాలు, 13 సంవత్సరాలు అయితే అవుతుంది వాళ్ళ పెళ్ళి. వాళ్ళకి వచ్చేసి 4 పిల్లలు, ఇద్దరు అమ్మాయిలు ఇద్దరు అబ్బాయిలు. వాళ్ళ కోసం ఈ లడ్లు. మా చిన్న ఆడపడుచుకంటారా ఇద్దరు బాబులే, మా లక్కే. ఇంకా మాకు ఇద్దరు అబ్బాయిలు, మా చిన్న ఆడపడుచుకి ఇద్దరు అబ్బాయిలు. పిల్లలు అంటారా బాగా మాట చెప్తారు, బాగుండరు. మా పెద్ద ఆడపడుచు కూతురు అయితే ఆ పాపకి 11 సంవత్సరాలు అయితే ఉన్నాయి అనమాట.
ఇంకా మా తోటకోడలికి చిన్న పాప, ఇంకా ఆ పాపకి ఇప్పుడు 7 నెలలు. బాగుండదు, తెల్లగా వాళ్ళ తీరు బాగుండదు. కానీ ఆ పాప ఇంకా తింది కాబట్టి వాళ్ళకి ఆటుకోటే, మా ఆడపడుచు పిల్లలకి ఆటుకోటే చేస్తాను. ఇంకా మా పాప ఇంకా మాకు ఇద్దరు అబ్బాయిలే, మా తోటకోడలికి ఒకటే కూతురా. ఇంకా ఇప్పుడు చిన్న పాప. ఇంకా ఆ పాప అంటావా మాకు ఆడపిల్లలు లేరు కాబట్టి వాళ్ళ అత్తల తర్వాత ఆ పాప మా ఇంటికి ఆడపిల్ల అంటే. ఇప్పుడైతే నువ్వు లడ్లు అయితే రెడీ అయ్యేవే. లడ్లు మాత్రం సూపర్ గా వచ్చేవే. ఇక్కడ చూడండి, మనం బాగా ఇట్లా గట్టిగా కట్టుకుంటే ముద్దులైన లడ్లు అనేది బాగుంటాయి. లడ్లు మాత్రం ఇవన్నీ అయ్యేవే, సూపర్ గా వచ్చేవే. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు లడ్లు అయితే అయిపోయాయి నువ్వు లడ్లు. ఇప్పుడైతే రవ్వ లడ్లు అయితే చేస్తాను. లడ్లు అయితే నాకు చిన్నగా వచ్చేది, పెద్దగా కట్నీకైతే రావు. మీరే చూస్తున్నారు కదా ఎంత చిన్నగా అయితే కట్టానే. అయినా చిన్నగా మేలు అనిపిస్తుంది నాకైతే మాత్రము. ఏంటంటే పిల్లలు పట్టుకొని తిరుగులాడకంటే తింటారు కాబట్టి చిన్నగా మేలు. ఇంకోటి రోట్లోనే దంచుకునే దానికి నువ్వులు అయితే మెత్తగా వేయలేవు, ఆడ కనపడస్తున్నాయి కదా లడ్ల మీద అయితే. ఇప్పుడైతే రవ్వ అయితే వేపుతాను రవ్వ లడ్లకైతే. కానీ ఇది రవ్వ కొంచెం 2 కేజీలు అనమాట. దానికైతే దీనికి గుండాలు అయితే పెట్టుకున్నాను. ఇంకోటి వచ్చేసి కడాయిలోనైతే కొద్దిగుంటే వేపుకోవచ్చు, కానీ గుండాలు ఏంటంటే ఇంతోటి అయితే పట్టదు కాబట్టి కడాయి గుండాలు అయితే పెట్టుకున్నాను. ఇటు చూస్తున్నారు కదా, ఇది ఇంత రవ్వ అయితే. ఇంకోటి మనం నెయ్యిలో వేపుకోవాలనుకుంటే నెయ్యిలో వేపుకోవచ్చు,
మా దగ్గర అయితే నెయ్యి లేదు.
లేదా దానికనే మంచి నూనె వేసి మంచి నూనెలోనైతే వేపుతాను.
మా దగ్గర
ఫస్ట్ గుండాలు అయితే కాలుతుంది. ఇంకా నూనె కొద్దిగా ఎక్కువ వేసుకొని కానీ బాగా వేపుకోవాలి దాన్ని రవ్వనైతే. అయితే రవ్వ వేస్తాను. ఇప్పుడు ఈ రవ్వనైతే బాగా కలుపుకోవాలా, నూనెలోనే బాగా అనేది మెత్తగా ఉడికించుకోవాలా. దీంట్లోనే ఇట్లా కలుపుతున్నాగానే మనకి రవ్వ అనేది మెత్తగా అవుతుంది. రవ్వ అయితే బాగా వేగేదే, ఇట్లా ఎర్రగా అయితే వేపుకోవాలన్నమాట రవ్వని. ఇటు చూస్తున్నారు కదా, కలర్ అయితే మారేదే. సంగం సేపు అయ్యాయి. ఒక గిన్నెలోకి అయితే వేసుకుందాము. ఇప్పుడైతే 1 లీటర్ పాలు అయితే తెచ్చుకున్నాను. ఏంటంటే రవ్వలేక అనమాట. పాలు పోసి లడ్లు కడితే బాగా వస్తాయి. పాలైతే గోరెచ్చగా అయ్యేటట్లయితే బాగా కాబెట్టుకోవాలి. పాలైతే బాగా కాగేవి. ఇప్పుడైతే తీసుకుందాము. మనం కొద్దిగా పాలైతే చల్లగా కావాలా. ఇప్పుడైతే చక్కెర వేసుకుందాం రవ్వలేకి.
కొద్దిగా కలుపుకుందాం, చక్కెర కలుస్తుంది అట్లా. కొద్దిగా చక్కెర ఎక్కువ పన్నా కూడా తీయగుంటాయి లడ్లు అయితే. దంచుకుని అలాగ బుడ్లు అయితే వేసుకోవాలా. తురుముకుని కొబ్బరి వేసుకోవాలా. కొబ్బరి అయితే ఇట్లా చిన్నగా తరుముకోవాలి దాన్ని. ఇప్పుడైతే బాగా కలుపుకుందాం. ఇప్పుడైతే పాలు పోసుకుందాము. కొన్ని పోసుకొని బాగా కలుపుకుందాము. ఇప్పుడైతే పాలు పోసుకున్నాం కదా, పాలు అయితే బాగా అంటే చక్కెర అయితే కొంచెం కరిగేదే. ఇప్పుడు లడ్లు అయితే కట్టుకుందాము. మరి పాలు ఎక్కువ పోస్తే కూడా లడ్లు బాగా రావు. కొద్దిగా మనం చూసుకొని చూసుకొని లడ్లు అయితే కట్టుకోవాలా. మనం లావు కావాలంటే లావు చేసుకోవచ్చు, చిన్నగా కావాలనుకుంటే చిన్నగా చేసుకోవచ్చు. నాకైతే లావు అయితే రావు, చిన్నగా చేస్తాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇట్టే ఇంకా మనం తొందర తొందరగా కట్టుకోవాలా. ఎందుకంటే పాలు పోసాం కాబట్టి చక్కెర కరుగుతుంటది, లడ్లు కూడా సరిగా రావు మనకి. ఇవి కట్టుకున్న తర్వాత ఇట్లా గాలికైతే ఆరితే గట్టిగా అవుతాయి. నువ్వు కూడా కడదురా, ఊగు చూస్తావు.
వస్తా, వస్తా.
ఇంత ఉండే ఎప్పుడైపోవాల, సంగం టైం పట్టుకుంటది, ఇవి అయిపోయి. రవ్వ లడ్లు కానీ నువ్వుల లడ్లు కానీ పెద్దగా అయితే రావు నాకు, ఇట్లా వచ్చేది. కానీ ఏమో నాకు వచ్చినట్లు నేనైతే చేసానే. మరి ఎట్లున్నాయో కామెంట్ చేయండి. ఇంకా నేను చేస్తున్నా కానీ ఇవైతే రాలు రాలిపోతుండదు రవ్వ అయితే. ఇవన్నీ లడ్లు అయితే అయిపోయాయి ఇప్పుడు. కానీ ఇవన్నీ చేసే తలకల్లే గంట టైం అయితే పట్టుకునేదే. మా ఆయన ఉన్నాడు కానీ వేస్ట్. ఎందుకంటే రా చేద్దాము, ఎంతసేపు అవుతుంది, ఎంత టైం పట్టుకుంటుందో అంటే కూడా లేదులే అది ఇంత రవ్వ ఎంత ఉండదు చెయ్యి అంటే ఇవన్నీ అయితే చేసానే. చేసినట్లు చెప్పు ముందే ఉంటాడు. చూడండి, గిన్నె నిండా అయితే అయ్యేవే. ఈ నువ్వుల లడ్ల కంటే ఈ లడ్లే ఎక్కువ అయ్యేవే. మా ఆడపడుచు వాళ్ళకైతే మొత్తం ఇచ్చి పంపిస్తాము. మామ కావాలంటే మరి కూడా చేసుకుంటాము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. నిన్న కొట్టిన వానకైతే చెండుపూల చెట్లు అయితే మొత్తం పడిపోయేవే. ఇప్పుడిప్పుడే మగ్గులు వస్తాయి, మగ్గులు వచ్చే టయాన చెట్లు అయితే కింద పడిపోతాయి. గైడ్ ఒక చెట్టు అయితే పడిపోయేదే. ఇక్కడ చూస్తున్నారు కదా, ఏర్లు కట్టినళ్ళు అయితే చెట్టు కిందకి ఒరిగేదే. చెట్టు ఏం పచ్చగా ఉండదు, ఏర్లు కూడా బాగుండయి కాబట్టి చెట్టు అట్టే ఉండదు. దీనికి కొద్దిగా మొన్న అయితే వేస్తాను, మొన్న వేస్తే చక్క నిలబడుతుంది చెట్టు.
ఇప్పుడు కూడా మగ్గులు బాగా ఎక్కువ వస్తాయి ఈ చెట్టుకి. మరి ఈ చెట్టుకైతే వచ్చలేవు, మిగతా చెట్లకైతే వచ్చేవి కనపడొస్తాయి కదా. ఇంకా ఇదేమి ఎర్రగా కానొస్తుంది, మరి ఎర్ర పూలు అయ్యేది తెలదు, పచ్చటి పూలు అయ్యేది తెలదు, యా పూలు అయ్యేది కూడా తెలదు. పగిలిన తర్వాత అయితే అప్పుడు మనకి యా కలర్ పూలు అనేది తెలుస్తాయి. చెండుపూల తోట అయితే ఇప్పుడు నా నడుముల కాటకైతే ఉండదు, ఇటు వరకు ఉండదు. ఇటు చూస్తున్నారు కదా ఎంత ఎత్తు ఉండదు. కానీ దీనికి వచ్చేసి వేసుకున్న కాటనెళ్ళి ముందే కొట్టలేము. దానికని ఇంకా చెట్టు కొంచెము వాడిపోయిన చెట్టు తీరు అయితే ఉండదు, అంత ఆకైతే ముదురుకునేదే. నీవు కొట్టుకోవాలి ఇంకా, మా ఆయన కొట్టంటే ఇంకా అదే పని పోతాడు. అరటి పండ్ల చెట్టు కూడా బాగుండదు. ఈ చెండుపూల చెట్టు చూడండి ఇట్టుండదు. ఇక గులాబీ చెట్టు అంటారా బాగా సిగుసు వచ్చేది. ఇంకా చెట్టు ఇంకా పచ్చిగానే అంటే ఇంకా పూలు కానీ ఇంకా తొందరలోనే కాస్తాయి. ఈ గులాబీ చెట్టు మొన్నేమో మా ఆయన మగ్గ వచ్చేదే అని చెప్పా, యాడొచ్చేదో మగ్గ ఈడైతే వచ్చేదే. రెండు ఒకటే పరేసిన చెట్లు అయినా దానికి ఇంకా రాలేదు, దీనికైతే వచ్చేదే. మరి ఎప్పుడు పగులుతుంది ఈ గులాబీ పువ్వు? మరి అన్ని చెట్లు అయితే బాగున్నాయి. అందులో వచ్చి ఇంకా ఇప్పుడు వానలు కొంచెం ఎక్కువ పడేదానికి చెట్లు మొత్తం పచ్చగా బాగున్నాయి. అది మాకు ఇంకేమి ఈ 2 నాళ్ళు ఇంకా ఈ వానల కాలం మాకు నిలువ పోసే పని అయితే ఏం లేదు. ఈ వానలు వచ్చేదానికి ఇంక ఎండాకాలం వస్తే ఇంక నిలువ పోసుకునే అవసరం అయితే ఉంటది చెట్లకి. చెట్టు తోట మాత్రం సూపర్ ఉండదు. ఫ్రెండ్స్, మా తోట ఎట్లుండదో ఖచ్చితంగా కామెంట్ చేయండి.